సమగ్ర వార్తా స్రవంతి ఆంధ్రతేజం NEWS ఛానల్కు స్వాగతం.
షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సమావేశంలో పాకిస్థాన్ ఒంటరిగా మిగిలింది. షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సమావేశం ప్రారంభంలో మోదీ, పుతిన్ మరియు జీ జిన్పింగ్ నవ్వుతూ ఎంతో సంతోషంగా చేతులు కలుపుకొని మాట్లాడుతున్నారు. ఆ సమయంలో తీవ్రవాద పురిటిగడ్డ పాకిస్థాన్ ప్రధాని ఒంటరిగా ఒక సెక్యూరిటీ గార్డు వలె నిలబడి ఒక్కడే ఉన్నాడు. ప్రపంచ నాయకులు వివిధ దేశాధినేతలతో మాటామంతీ హడావిడిగా ఉండగా పాకిస్థాన్ ప్రధాని షరీఫ్ను పలకరించే నాథుడే లేడు. మోదీ, పుతిన్ కనీసం షరీఫ్ వంక చూడలేదు. మరొక కోణంలో డొనాల్డ్ ట్రంపుకు కూడా ఒక చెప్పుతో కొట్టినట్లు షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సమావేశం ఈ దృశ్యం ప్రదర్శించబడింది. అహంకారంతో అమెరికా అధ్యక్షుడు బ్రిక్ దేశాలపై టారిఫ్ విధించిన వేళ ఈ శక్తివంత దేశాల నాయకులు కలసి స్నేహగీతిక ఆలపించడం వల్ల అమెరికాకు ఒక పెద్ద సందేశం ఇచ్చింది. డొనాల్డ్ ట్రంప్ పొగరకు కళ్ళెం వేస్తామనే సత్తా మాకుందంటూ కనిపించారు. రానున్న రోజుల్లో శరవేగంగా అభివృద్ధి సాధిస్తున్న భారత్ ప్రపంచ అగ్రదేశాలైన రష్యా, చైనా కూటమి రిక్ కూటమిగా ఏర్పడి బ్రిక్ దేశాలను కలుపుకొని ఉమ్మడి బ్రిక్ కరెన్సీ తీసుకువచ్చే అవకాశం ఉంది. అదే జరిగితే అమెరికా డాలర్ ప్రమాదంలో పడినట్లే. డొనాల్డ్ ట్రంప్ తీసిన గోతులో అమెరికా ఆర్థిక రంగాన్ని నెట్టినట్లు అవుతుంది.